మనం ధర్మం ఫస్ట్, మన దేశం ఫస్ట్, ఇది తర్వాతనే ఏదైనా. ఇది రాసి పెట్టుకోండి అన్న. 6 తారీఖు 5వ నెల 2025 రోజున 200 మందిని వేసుకొని ఈ గూడారాల దగ్గరకు వచ్చింది మా సైన్యం. వచ్చి ఇక్కడ రోహింగ్యాలు ఉన్న విధంగా గుర్తించిన రోజు ఆ ప్రాంతంలో ఎట్లుందంటే కరెంటు ఫ్రీ, ఆ కరెంటు వైర్లు తలిగేసుకొని వచ్చి నా అత్తగారి ఇల్లు కంటే స్వేచ్ఛగా బతుకుతున్నవాడు. వాటర్ ఫ్రీ ఉంది, వానికి కల్తీ ఫుడ్ తయారు చేసి మనకు కల్తీ ఫుడ్ తినిపిస్తుండు, మన ప్రాణాలు పోతాయి అనే విధంగా ఆ రోజు చూసి అదే రోజు బాలాపూర్ పిఎస్ మీద ధర్నా కూస్తున్నాం మేమందరం కలిసి. అది ఇంతింత ఒడిడింతై ఇవాళ మన భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఇంత పెద్ద జరుగుతుందంటే నిజంగా కూడా మీకు చేతులెత్తి మీకు కాలు మొక్కాల్సిన బాధ్యత మా అందరిపై ఉందన్న. మా ప్రాంతం ప్రమాదంలో ఉంది, మా పిల్లలు ప్రమాదంలో ఉన్నారు, నా కుల వృత్తులని నాశనం చేస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నానా. ఈ రోజు కార్యకర్తలు చూడు వాళ్ళెవరు, బార్ వర్షాప్లో చూడు వాళ్ళెవరు, రజకులలో చూడు వాళ్ళెవరు, ఏదనకుండా వెల్డింగ్ షాప్లో చూడు వాడే ఉంటాడు. ఏ ప్రాంతంలో పోయినా ఎక్కడ పోయినా వాడే ఉంటాడు. మనం అనుకుంటాం వీడు ముస్లిము, వీడు ఇండియన్ ముస్లిం అంటాం. కాదు, వాడు చొర్రబడ్డ ముస్లిం, ఆడే రోహింగ్యా, వాడే పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ కానీ చొర్రబడ్డ వాళ్ళు ఎక్కువ ఉన్నాం ఈ ప్రాంతంలో. నిజంగా కూడా వాళ్ళందరినీ గుర్తించి ఇక్కడికి ఏర్పడాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉందని కాదు, దేశంలో దాదాపు 8 నుంచి 10 కోట్ల మంది చొర్రబాటుదారులు అంటే మన దేశానికి ప్రమాదం ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు బంగ్లాదేశ్ మనదే, పాకిస్తాన్ మనదే, అఖండ భారతదేశం ఉన్న మనము ఈ రోజు బంగ్లాదేశ్ ఓదిపోయింది, పాకిస్తాన్ ఓదిపోయింది, ఇలా స్వేచ్ఛగా భారతదేశం ఉందంటే దీనికి సాపకింది నీరులాగా తీసుకొస్తారు. నిజంగా ఒకసారి ఆలోచించండి. ఇవాళ ముస్లింలకు వస్తే వేరే దేశాల్లో ఏమైనా ప్రమాదం అయితే, అదే క్రిస్టియన్లకు వస్తే వేరే దేశం ఉంది. మన భారతీయులకు మన హిందువులకు ఎక్కడుందన్నా మనం ఏడుకోవాలంటే లాస్ట్ బంగ్లాదేశ్ పడాల్సిన బాధ్యత మన పైన వస్తుంది. ధర్మాన్ని గురించి అన్న నా ప్రాణం పోయినా సరే ఈ ధర్మాన్ని గురించి పోరాడే బాధ్యత నాది, నా సైన్యంది. యాది పెట్టుకో బిడ్డ, నా పక్కనే అసదుద్దీన్ ఎంపీ ఆనుకొని ఇదే కాన్స్టిట్యున్సీకి అసదుద్దీన్ ఓవైసీని అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, ఈ ప్రాంతంలో చొర్రబడ్డల మీద నీ పాత్ర ఏంది అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో చొర్రబడ్డల పాత్ర ఏంటంటున్నాం. 5 నిమిషాలు ఇస్తే టైం ఖతం చేస్తున్నావు కదా, 5 నిమిషాల తర్వాత బిడ్డ 2 నిమిషాలు ఇస్తే మేము ఏం చేస్తామో మాకు తెలుసు. కానీ ఇవాళ చొర్రబడ్డల సంగతి ఏదో చెప్పే ధైర్యం ఉందనుతున్నాం. భాస్కర్ ఒక్క నిమిషం ఆగండి, దండం పెడతా. నా బాధ, మా కడుపు కోత. నిజంగా మీరు వచ్చినందుకు అభినందన. నిజంగా మా ప్రాంతం నుంచి అనేక బాధలు ఉన్నాయి, అనేక కొళ్ళు ఉన్నాయి. నిజంగా కూడా ఇవాళ గణేష ఉత్సవం తీసుకుందంటే ఆనందపడ్డ వ్యక్తులం మా ప్రాంతంలో నుంచి. మా ప్రాంతంలో అనేక కొల్ల కొడుతురు. మాకు రాజకీయం తర్వాత రాజకీయం ఉంటేనే పోతుంది. ఇవాళ ఈ పార్టీ ఉంటాడు, రేపు ఇంకో పార్టీ ఉంటాడు. కానీ నా ధర్మం ముఖ్యం, నా దేశం ముఖ్యమైన విషయం యాద పెట్టుకోవాలి. దేశం ముఖ్యం, నా ధర్మం ముఖ్యమన్నా. నాకు ధర్మం కావాలి, నా దేశం కావాలి. ఇతడు ఏమైతే ఉంది, వేరే దేశాలకల్లా చొర్రబడి ఇవాళ ప్రతి అడుగులో వాడు ఉండంటే వాడిని తరిమి కొట్టాల్సిన బాధ్యత మనపైంది. మీరు ఎక్కడికైనా తీసుకపోయి ఈ గణేష ఉత్సవ సమితిలో ఏ రాష్ట్రానికి వచ్చినా ఏ ప్రాంతానికి వచ్చినా ముందుండి పోరాడే బాధ్యత మన అందరిపైన ఉంది. ఇంకా చాలా మాట్లాడాలని చూస్తున్నాం. భాస్కర్ 2 అడుగులు ఇటు ఇటు చేస్తున్నాం అన్న, thank you అన్న ఈ అవకాశం ఇచ్చిన నిజంగా గణేష ఉత్సవానికి మరొకసారి నిజంగా ధన్యవాదాలు చెప్తూ, మా బాలాపూర్ వాసులు, మా బాలాపూర్ వినాయకుని లడ్డు దేశానికి ఎంత పవిత్రమో ఆ పవిత్రాన్ని నాశనం చేయనీకనే ఈ ప్రాంతంలో రోహింగ్యలు పెట్టని మనం గుర్తు చేసుకోవాలి. నిజంగా కూడా ఇంత పెద్ద ఎత్తున అందరు కలిసి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్ అన్న. చేతులు అందరు చేతులు లేపు చెప్పాలి మనం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ధన్యవాదాలు.